idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మన తెలంగాణ ప్రభుత్వంలో జరుగుతుంది కుంభకోణాల లేకుంటే పేర్లతో చేసే మోసాల? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 16-17 నెలలు అయింది. ఇప్పటి వరకు దావోస్ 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 నుంచి వెళ్ళి కొన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినాం, కొంత వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం అని చెప్పే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనే చూసుకుందాం ఒకసారి. మొన్న దావోస్ నుంచి వచ్చిన ఆర్టికల్ మనం అన్ని పేపర్లో చూసుకున్నట్టయితే దీన్ని నేను నా వెనకాల డిస్ప్లే చేస్తాను, కనిపించకపోవచ్చు కెమెరా క్లోజ్గా, నేను చూపిస్తాను దీన్ని. దావోస్ నుంచి ధమాకా, దావోస్ ధమాకా అని అన్ని ఆర్టికల్స్లో వచ్చింది. కానీ దావోస్లో జరిగింది ఏంటి, ఎన్ని కంపెనీస్ తీసుకొచ్చారు అనేది ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అడిగినా సరే వైట్ షీట్ ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు వైట్ షీట్? ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని కంపెనీలకు ఎన్ని అలాగట్ చేశారు, ఎంత పెట్టుబడులు తీసుకొచ్చారు, ఏ కంపెనీ ఎంత పెట్టుబడులు పెట్టింది, ఎవరికి ఎంత అలాగట్ చేశారు అనేది ఇప్పటి వరకు ఏ కంపెనీ రిలీజ్ చేయదు. దావోస్ అని పేరుకు చెప్పుకోవడానికి మాత్రమే దావోస్. కానీ మన దగ్గర టీసీఎస్ కానీ అమెజాన్ కానీ ఇవన్నీ వచ్చినాయి, దావోస్ వల్లనే వచ్చినాయి, దావోస్లో జరిగైతే వచ్చినాయి. కానీ దావోస్లో ఒక కుంభకోణం జరగబోతుంది అని కొన్ని సీనియర్ జర్నలిస్టులు, కొంతమంది ఇన్వెస్టిగేషన్ జర్నలిస్టులు దీన్ని బయటపెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ దావోస్లో జరిగిన ఒక పత్రికను చూసుకుందాం. దీంట్లో దావోస్ నుంచి తీసుకొచ్చిన కంపెనీ ఏంటి? ఈ కంపెనీ చూసుకుంటే ఉర్సా క్లస్టర్ అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, కంపెనీ రిటర్న్స్ ఏంటి, కంపెనీ షేర్స్ ఏంటి, కంపెనీ ఎన్ని సంవత్సరాల హిస్టరీ ఏంది. మామూలుగా ఒక పని చేస్తేనే అసలు బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకోవాలంటేనే బ్యాంక్ మేనేజర్ కానీ బ్యాంక్లో ఉన్న ఎంప్లాయీస్ కానీ దునియా క్వశ్చన్స్, దునియా డాక్యుమెంట్స్ అడుగుతారు మనల్ని. సరే, ఒక ఎంప్లాయీ జాబ్కి వెళ్తే ఆ జాబ్లోకి వెళ్ళినప్పుడు ఎంప్లాయీ ఎక్స్పీరియన్స్ ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏంటి, అవన్నీ చూసి తీసుకుంటుంది కంపెనీ. ఒక మామూలు ఎంప్లాయీని తీసుకోవడానికి కంపెనీని ఆలోచిస్తుంది. కొన్ని కంపెనీస్ సర్టిఫికేషన్ పెట్టుకుంటాయి, కొన్ని కంపెనీస్ క్యాంపస్ సెలక్షన్ చేస్తాయి. ఎడ్యుకేషన్ లేనిది కొన్ని కంపెనీస్ తీసుకో. ఇలాంటి తీసుకునే సందర్భంలో ఇంత అభివృద్ధి చెందుతున్న తెలంగాణలో కానీ ఇది ఏంటి అసలు, ఎందుకు జరుగుతుంది అంటే కంపెనీ నుంచి వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నాం, 5,000 కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నాం అని చెప్పేసి దావోస్ నుంచి 5,000 కోట్ల పెట్టుబడి తీసుకొచ్చారంట ఉర్సా క్లస్టర్ నుంచి. కానీ ఉర్సా క్లస్టర్ హిస్టరీ చూసుకుందాం ఫస్ట్. దీని వెనకాల ఒక సీనియర్ జర్నలిస్ట్, ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ ఏం చేశాడంటే ఆరా తీయడం స్టార్ట్ చేసాడు. ఈ ఉర్సా క్లస్టర్ అనే కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు నేను క్లియర్గా చెప్తా. 2024 సెప్టెంబర్ 27 అమెరికాలో ఈ కంపెనీ రిజిస్టర్ చేసుకున్నారు. ఓకే, అంటే 6 నెలలు అనుకోండి, ఈ మంత్కి 6 నెలల కింద కంపెనీ స్టార్ట్ అయింది. అది అయిపోయింది, యూఎస్ఏలో అయిపోయింది. సరే, యూఎస్ఏలో పెట్టిన తర్వాత కూడా వాటి షేర్స్ ఏంటి, వాటి పెట్టుబడులు ఏంది, దానికి ఇంతవరకు ఎంతమందికి ఏం చేస్తారు అనేది చూసుకుంటాం. మామూలుగా ఒక కంపెనీ గురించి మనం ఎంక్వైరీ చేసినా సరే మెయిల్ ఐడి కానీ ఒక ఫోన్ నెంబర్ కానీ రకరకాల డీటెయిల్స్ ఉంటాయి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి, కాల్ సెంటర్ నెంబర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఈ కంపెనీకి 0, 0. ఈ కంపెనీ పైన ఎలాంటి మెయిల్ ఐడి లేదు, ఎలాంటి ఫోన్ నంబర్ లేదు, ఎలాంటి డీటెయిల్స్ లేవు. ఉర్సా క్లస్టర్ అనే డీటెయిల్ మాత్రం ఒక పేరు మాత్రమే ఉంది. రిజిస్టర్డ్ అయింది, మళ్ళీ యూఎస్ఏలో రిజిస్టర్డ్ అయింది. యూఎస్ఏలో రిజిస్టర్డ్ ఏ దానిపైన రిజిస్టర్డ్ అయింది, దీంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, ఇప్పటి వరకు వీళ్ళు ఎంతమందికి ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, ఎన్ని వేల కోట్ల శాలరీస్ ప్రొవైడ్ చేసారు, ఎన్ని ప్రాజెక్టులు చేశారు, ఏదైనా చూసుకుంటామా? కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చూసుకోకుండా ఎంఓయూ చేసుకొని వచ్చింది. పెట్టుబడులు పెడితే మనగానే ఎంఓయూ చేసుకొని వచ్చింది. కానీ ఎవరు? తెలుగు వాళ్ళే. సరే, టీసీఎస్ తోటి అమెజాన్ తోటి చేసుకుంది. ఇంటర్నేషనల్ సంస్థలు ఇప్పటివరకు మన భారతదేశంలో ఎన్ని పెట్టుబడులు పెట్టారు, ఎన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, బాగానే ఉంది. అమెజాన్ కానీ టీసీఎస్ కానీ కొన్ని కంపెనీస్ కానీ. ఈ ఉర్సా క్లస్టర్ అనే కంపెనీ అమెరికాలో వచ్చేసి 2024 సెప్టెంబర్ 27న అమెరికాలో స్టార్ట్ అయింది. దీనికి ఎంఓయూ చేసుకొని వచ్చిన తర్వాత ఎక్కడ అడ్రస్ ఇది? 2025 జనవరి 24 తేదీన తెలంగాణలో స్టార్ట్ అయింది ఈ కంపెనీ. పే ఇచ్చిన తర్వాత తెలంగాణలో స్టార్ట్ అయింది. వీళ్ళు చేసుకుంది యూఎస్ఏ కంపెనీ తోటి బేస్. కానీ యూఎస్ఏ కంపెనీలో ఎవరు ఉన్నారు? ఎవ్వరు లేరు. ఒక రెసిడెన్షియల్ హౌస్లో, హౌస్ ఫోటో కూడా నా వెనకాల డిస్ప్లే చేస్తాను మీకు. రెసిడెన్షియల్ హౌస్లో అమెరికాలో ఇది చూపించడం జరిగింది. అక్కడికి వెళ్తే ఎవ్వరు లేరు. వాళ్ళ టీం వెళ్ళింది, అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసింది. అక్కడ ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఇండియన్ ఫ్యామిలీ కాదు, యూఎస్ఏ సంబంధించిన ఫ్యామిలీ ఉంటుంది అక్కడ. అక్కడ ఎవ్వరు లేరు. అది తెలియదట్టం అయిపోయింది, దాంట్లో ఎవరు లేరు, ఫేక్ అని చెప్పేసి. ఫేక్ అన్నప్పుడు సరే అది పోనీ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకుంటే తెలంగాణలో ఏ పేరు మీద ఉంది? తెలంగాణలో ఎప్పుడు రిజిస్టర్ చేశారు ఈ కంపెనీని? తెలంగాణ 2025 ఫిబ్రవరి 12 తారీఖున ప్రారంభమైంది. 10 లక్షల రూపాయలు ఆథరైజ్డ్ క్యాపిటల్గా 1 లక్ష రూపాయలు పేటెంట్గా చూపించి ఈ కంపెనీని స్టార్ట్ చేసారు తెలంగాణలో. తెలంగాణలో స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో ఎంప్లాయ్మెంట్ కానీ ఒక ఆఫీస్ బ్యాన్ ఉండాలి కదా, అది కూడా లేదు. ఇది ఎక్కడుంది తెలంగాణలో? ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆ జర్నలిస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కంపెనీ రిజిస్టర్ ఎవరి పేరు మీద చేసారు చూద్దాం మనం ఫస్ట్.
ఇద్దరు డైరెక్టర్స్ ఉన్నారు, ఒకరు కౌశిక్, ఇంకొకరు సతీష్. ఇద్దరు డైరెక్టర్స్ ఆల్రెడీ వేరే కంపెనీలో ఒక సీనియర్ పొజిషన్లో ఎంప్లాయీగా చేస్తున్నారు వీళ్ళిద్దరు వర్క్. అది కూడా యూఎస్ఏలోనే చేస్తున్నారు. తెలంగాణలో రిజిస్టర్ చేసుకున్న వీళ్ళు యూఎస్ఏలో ఇద్దరు వర్క్ చేస్తున్నారు, ఒక మంచి కంపెనీలో సీనియర్ పొజిషన్లో ఉన్నారు, బాగానే ఉంది, ఓకే ఉండొచ్చు కదా, జాబ్ చేయొచ్చు కదా అంటారు. చేయనియండి, ఎవరు పుట్ట తిప్పలు వాళ్ళది. చదువుకున్నాడు ఎక్కువ జాబ్ చేస్తాడు, చదువుకున్నాడు తక్కువ జాబ్ చేసుకుంటాడు, అంతే. ఎవరు పుట్ట తిప్పలు వాళ్ళది, బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఇంకొక లాజిక్, 2025 ఫిబ్రవరి 19 తారీఖున రిజిస్టర్ చేసిన company Ursa cluster private limited, apartment flat number 705, Ekta Basil Heights, Kothaguda, Hyderabad, Telangana 5,00,084. ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ ఫ్లాట్లో అయితే ఈ అపార్ట్మెంట్లో చూపించింది. ఈ అపార్ట్మెంట్లో చూసుకుంటే ఇది కూడా నేను డిస్ప్లే చేస్తాను. ఎక్తా ప్రీమియర్కు ఈ ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ కూడా అక్కడికి వెళ్ళి దాన్ని ఎంక్వైరీ చేసాడు. ఎంక్వైరీ చేసిన తర్వాత తేలింది ఏంటంటే 705 ఫ్లాట్ నెంబర్ దాంట్లోకి వెళితే ఆ అపార్ట్మెంట్లో ఒక ఫ్యామిలీ నివసిస్తున్నట్టు ఆ అపార్ట్మెంట్ వాస్తులు తెలపడం జరిగింది. దాంతోపాటు అపార్ట్మెంట్లో కూడా అమెరికాలో చూడండి, అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది, ఇండిపెండెంట్ హౌస్, అది కూడా నేను డిస్ప్లే చేస్తున్నాను వెనకాల, మీరు చూడొచ్చు బాగా. ఇది కూడా తెలంగాణలో వచ్చేసి ఎక్తా ఫ్లాట్లో ఉన్నారు. ఈ ఫ్లాట్లో ఈ అపార్ట్మెంట్లో 705 అనే అపార్ట్మెంట్లో కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది. దీంట్లో కూడా ఎలాంటి ఆఫీస్ లేదు, ఎలాంటి ఎస్టాబ్లిష్మెంట్ లేదు. అయితే ఈ అపార్ట్మెంట్ పూర్తిగా రెసిడెన్షియల్ అపార్ట్మెంట్. ఇందులోని 28 ప్లాట్లు, ఒక్కొక్క అంతస్తులోని 3 బెడ్రూమ్లు వసతి కలదు, 4 ప్లాట్లు ఉన్నాయి. కేవలం 2 నెలల వయస్సు ఉన్న కనీసం ఈ ఆఫీస్ నెంబరు, వెబ్సైట్ కూడా లేని కంపెనీ వందల కోట్ల విలువ చేసే భూముల కేటాయింపుకు ఎలా దారితీస్తుంది? ఇది బాగా చూడండి. ఇది మన తెలంగాణ ప్రభుత్వం ఇలాగనే ఉంది. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఎన్నో వందల కంపెనీలు తీసుకొచ్చారు తెలంగాణకి అండ్ ఏపీకి, అన్నిటికీ బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా సేమ్ కంపెనీతో ఎంఓయూ చేసుకొని వచ్చింది 5,000 కోట్లు పెట్టుబడి పెడతా అని చెప్పేసి వచ్చిన కంపెనీ అక్కడ జీరో, ఇక్కడ జీరో. తెలంగాణ ఆఫీస్ తోటి రిజిస్టర్ చేసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తెలంగాణ ఆఫీస్లో చూసుకుంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్, ఒక ఫ్యామిలీ ఉంటున్న అపార్ట్మెంటు, ఆ ఫ్లాట్లో ఫ్యామిలీ మాత్రమే ఉంటుంది, జీరో. దీనికి మెయిల్ ఐడీస్ లేవు, ఎలాంటి ఫోన్ నెంబర్ లేదు, ఎలాంటి అడ్రస్ లేదు, ఉన్న అడ్రస్ మాత్రం ఇది రిజిస్టర్ చేసుకున్న కంపెనీ. ఈ విడ్డూరం చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఘనకార్యం చేసింది ఆల్రెడీ. ఈ ఘనకార్యం ఏందో చెప్తాను నేను మీకు. 5,000 కోట్ల పెట్టుబడి పెడతాము అని చెప్పేసి వచ్చిన కంపెనీకి అప్రాక్సిమేట్ ల్యాండ్ వాల్యూ వచ్చేసి 10,000 కోట్ల విలువ చేసే ల్యాండ్. దానికి ఎంత ఎలగట్ చేసిందంటే చూపిస్తాను. దానికి 59 ఎకరాలని, 59 చిల్లర ఎకరాలని ఆల్రెడీ ఈ కంపెనీకి అట్టగట్టింది. ఏ కంపెనీ? ఉర్సా క్లస్టర్.
5,000 కోట్లు పెట్టుబడి పెడతాను కంపెనీకి 10,000 కోట్ల ల్యాండ్ను పెట్టింది కదా, మరి రాష్ట్ర ప్రజలు అడగాలి కదా. సరే, నేనంటే ఈ రాష్ట్రం వాడిని, ఓకే బాగుంది, కానీ మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మీరేం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వంలో ఇది చేస్తుంది కరెక్టా కాదా అని చెప్పేసి మీరు క్వశ్చన్ చేసుకోవాలి, మీ మనసుకు తెలవాలి. 5,000 కోట్లు పెట్టుబడి పెడతాన కంపెనీకి 10,000 కోట్లకు సంబంధించిన ల్యాండ్ను అలాట్ చేసింది. ఓకే, టీసీఎస్ అనే సంస్థకు ఇప్పటి వరకు వేల కోట్లు ప్రాఫిట్ వచ్చింది, ఎన్నో లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది మన తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో. ఆ కంపెనీకి అట్లాంటిది అప్రాక్సిమేట్ 3 నుంచి 4 ఎకరాలు 5 ఎకరాల ల్యాండ్ని అలాట్ చేసింది, బాగానే ఉంది. రిషికొండ అనే ఏరియాకు జరిగే ఏం జరుగుతుంది అనేది మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజలు మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇది బాగానే ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం చేసింది ఏంటి? తెలంగాణ ప్రభుత్వం ఇప్పటిదాకా ల్యాండ్ చేయలేదు, ఓన్లీ ఎంఓయూ చేసుకుంది. ఇలాంటి మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తారని చెప్పేసి ఇన్ని రోజులు ఆగిందో తెలియదు. మొన్న హెచ్సియు ల్యాండ్ భూములు దీనికోసమా? ఎక్కడ కేటాయించబోతుంది? ఏం చేయబోతుంది? దీని వెనకాల కుంభకోణం జరిగే అవకాశం ఉందా? ఊరు పేరు లేని కంపెనీ, 2 నెలల వయసున్న కంపెనీకి ఇన్ని ఎకరాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టగట్టింది, తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూ చేసుకుని వచ్చింది. మేము 5,000 కోట్ల పెట్టుబడి పెడతాము, 5,000 మంది ఎంప్లాయీస్కి 10,000 మంది ఎంప్లాయీస్కు ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పేసి. ఊరు పేరే లేదు కంపెనీకి, ఏం చేయాలి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు? ఎవరు సొత్తు అని ఇస్తారు? ప్రజల సొత్తు నాయకులు దొబ్బేయడమేనా ఇది? ఇంకా అలాట్ చేయలేదు. సరే, సీఎం revanth Reddy గారు అంటే ఎంతో కొంత తక్కువ చదువుకొని ఉంటాడు. మన పక్కనున్న IT minister Sridhar Babu ఏం చేస్తున్నాడు? బాగా చదువుకున్న వ్యక్తి, వెల్ ఎడ్యుకేటెడ్ వ్యక్తి, ఇంగ్లీష్ బాగా మాట్లాడే వ్యక్తి, అన్నిటి గురించి లాజికల్ మాట్లాడే వ్యక్తి. తెలంగాణలో శ్రీధర్ బాబు IT minister, మీరేం చేస్తున్నారు సార్? మీరు చూసుకునేది ఉండదా? అనామక కంపెనీలకు 2 నెలల వయసున్న కంపెనీకి, 2 నెలల కింద పుట్టిన కంపెనీకి, 6 నెలల కింద యూఎస్ఏలో పుట్టిన కంపెనీకి ఎలా అట్టగడతారు? అంటే భూములు అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాడుకోవచ్చా? ప్రజలు క్వశ్చన్ చేస్తారు, ప్రజలు మాట్లాడతారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడానికి కుదరదు. మిమ్మల్ని అందరినీ మాలాంటి వాళ్ళు ప్రజలు ఓటేసి గెలిపించినప్పుడు మీరు అప్పనంగా వాడుకోవడానికి లేదు. దీనిపైన కంపల్సరీ లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందే, లీగల్గా వెళ్ళాల్సిందే, లీగల్గా వెళ్దాం. కానీ అమెరికాలో, తెలంగాణలో కూడా ఏ సర్టిఫికేషన్ వచ్చింది వీళ్ళకు, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసి కూడా చెప్తా. కంపెనీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కేంద్ర కంపెనీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో వివరాల ప్రకారం ఈ ఉషా క్లస్టర్ కంపెనీని, అది కూడా సర్టిఫికేట్ నేను డిస్ప్లే చేస్తాను. నేను పక్కన రిజిస్టర్ చేసుకుంది కాబట్టి సర్టిఫికేట్ నేను కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోవచ్చు. ఒక కంపెనీ రిజిస్టర్ చేయడానికి ఏముంది, చేసుకోవచ్చు.
కానీ 2 నెలల వయసున్న కంపెనీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10,000 కోట్ల ల్యాండ్ను అట్టగట్టింది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంత అంటగట్టబోతుందో చూడండి. దీని వెనకాల జరుగుతున్న కుంభకోణమా, దీని వెనకాల జరుగుతున్న తప్ప కంపల్సరీ నిలదీయాల్సిందే, కోర్టుకు లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందే, కోర్టుకు వెళ్ళాల్సిందే. అందరూ వెళ్తున్నారు, కానీ ఇది ఏదాకోసం చూద్దాం. ఎందుకంటే మొన్న హెచ్యూ ల్యాండ్ల ఇష్యూస్ కూడా కోర్టుకు వెళ్తేనే తేలితట్టమైంది, ఆగిపోయింది. కానీ ఇలాంటి వేల కోట్లు పెట్టుబడి పెడతాను ముందుకొచ్చిన కంపెనీలు ఎన్ని బోకస్ కంపెనీలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వమైనా అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనా సరే వైట్ షీట్ రిలీజ్ చేయాల్సిందే. ఇప్పటివరకు ఎన్ని కంపెనీస్ వచ్చినాయి, ఎన్ని కంపెనీస్కు ఎంత ల్యాండ్ అలాట్ చేసిరు, ఎంత పెట్టుబడి పెట్టిరు, మీరెంత పెట్టుబడి మీద ఎంఓఈ తీసుకొచ్చిర్రు, ఇక్కడ ఎంత పెట్టుబడి పెట్టిరు, దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఎంత వచ్చింది, స్టేట్కి ప్రాఫిట్ ఎంత వచ్చింది, సెంట్రల్ ప్రాఫిట్ ఎంత వచ్చింది, ఇది కంపల్సరీ చూపించాలి, ప్రజలకు చూపించాలి. ప్రజల సొమ్ము ప్రజలు అడుగుతారు కంపల్సరీ. ప్రజలు క్వశ్చన్ చేసిన రోజు మీరెక్కడ ఉంటారు? రాష్ట్ర ప్రభుత్వం రాగానే ఒక సీట్లో కూర్చోగానే ఎవరిది అయిపోదు. కంపల్సరీ జనాలు క్వశ్చన్ చేయాలి, ఈ వెనకాల జరుగుతుంది కుంభకోణమా తెలుసుకోవాలి. అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇటు తెలంగాణ ప్రజలు దీని వెనకాల జరుగుతుంది ఏంటి తెలుసుకోవాలి. మన శ్రీధర్ బాబు గారు మరి ఎప్పుడు దీన్ని సమాధానం ఇస్తారు, ఎప్పుడు వైట్ షీట్ రిలీజ్ చేస్తారు అనేది చూస్తాను, చూడాలి మీరందరూ. ఇప్పటిదాకా ఇన్ని ప్రభుత్వాలు మారినా సరే ఎప్పుడైనా సరే రిలీజ్ చేయలేదు. ఎందుకు చేయట్లేదు? దీని వెనకాల కుంభకోణం జరుగుతుంది. దావోస్ వెళ్ళాం, దావోస్ వెళ్ళాం, దావోస్ నుంచి పెట్టుబడులు తీసుకొస్తున్నాం. దావోస్ వెనకాల జరిగే కుంభకోణాలు ఇవి. మళ్ళొక న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ Anjaneyulu, signing off. Thank you.